Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం అంగ పరిమాణాన్ని పెంచుకునే అవకాశం ఉందా లేదా అని చాలా మంది కూడా నన్ను అడుగుతూ ఉంటారు. చాలా మంది అంగ పరిమాణం చిన్నగా ఉంది అని, పెంచుకోవడానికి ఏముంటుంది, ఎలా పెంచుకోవాలి అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. వాస్తవానికి అంగ పరిమాణం పెంచుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకు అని అంటే నేను ఎంతో మందికి ట్రీట్ చేశాను. చాలా మందికి కూడా సుమారుగా 100లో 80% మెంబర్స్కి ఈ అంగ పరిమాణం పెరగడం అనేది చూసాం మేము. సో కాబట్టి దీన్ని మేము బేస్ చేసుకొని, మా యొక్క ఈ అనుభవాలతో బేస్ చేసుకొని ఈ అంగ పరిమాణాన్ని పెంచే అవకాశం ఖచ్చితంగా ఉంది అని మేము చెప్పగలుగుతున్నాము. అంతేకాదు, ఎంతో మందికి కూడా మేము ఈ మెడిసిన్ ని సప్లై చేయడము, చాలా వరకు కూడా చాలా మంది ఎంతో కొంత ఇంప్రూవ్మెంట్ అనేది ఉండడం అనేది కూడా జరగడం జరిగింది. అయితే కొంతమందిలో అంటే సన్నగా, చిన్నగా, పొట్టిగా ఉన్న వాళ్ళు కానీ, పొట్ట ఎక్కువగా ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదా ఎబో 35 ఇయర్స్ ఎబో ఉన్న వాళ్ళలో కానివ్వండి, కొంతమందికి రిజల్ట్ రావడం, కొంతమంది రిజల్ట్ రాకపోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే పాజిటివ్తో పాటు మీరు నెగిటివ్ కూడా నేను చెప్తాను. ఎందుకంటే ఖచ్చితంగా అందరిలో రిజల్ట్ వస్తుందా అని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పలేము. బట్ మేము ట్రీట్ చేసిన వాళ్ళు చెప్పినట్టుగా 100లో 80% మెంబర్స్ కూడా దీనివల్ల రిజల్ట్ పొందలేదు. మీరు ఒకవేళ నా వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్స్, ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే, మీరు దీనివల్ల కనుక మీకు ఫలితం కనబడినట్లయితే, రిజల్ట్ ఉంది అని అనుకుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఈ కామెంట్స్ అనేది ఎంతో మందిని ప్రోత్సహించడం అనేది జరుగుతూ ఉంటుంది. మీ అనుభవం ఏంటి అనేది కూడా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా దీనికి సంబంధించినటువంటి ఒక మంచి మెడిసిన్ ని మాత్రం మేము అందరికీ అందించడం జరుగుతుంది. వయసు కనుక మీది బిలో 30-35 లోపు కనుక ఉన్నట్లయితే తప్పకుండా అంగ పరిమాణాన్ని పెంచుకునే అవకాశం అయితే ఉంది. దీనికి మేము 18 రకాల మూలికలతో తయారు చేసినటువంటి ఒక ఆయిల్ ని అందించడం అనేది జరుగుతుంది. ఈ ఆయిల్ ని కంటిన్యూగా 4 మంత్స్, 4 నెలల పాటు కనుక ఈ ఆయిల్ ని కంటిన్యూగా వాడినట్లయితే తప్పకుండా వారి యొక్క వయసు తేడా, అంటే చూడండి, కొంత వయసు వరకు వచ్చిన తర్వాత బాడీ శరీరం ఎదుగుదల అనేది తగ్గిపోవడం, క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి వయసులో ఉన్న వాళ్ళకి వచ్చినంతటువంటి రిజల్ట్ ఎబో 30 వాళ్ళకు రాదు, అది నేను ముందే చెప్తున్నాను. కాకపోతే ఇంప్రూవ్మెంట్ మాత్రం ఉంటుంది, కొంత లాభం మాత్రం కూడా అవడం జరుగుతూ ఉంటుంది. సో మనిషి కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కొంత వయసు వరకు మనిషి తిన్నగా హైట్ పెరుగుతాడు. హైట్ పెరిగి అక్కడికి ఆగిపోయిన తర్వాత మనిషి లావు అవడం జరుగుతుంటుంది. ఇక్కడ కూడా అంగం మీద ఉన్నటువంటి నరాలు కానివ్వండి, కండరాలు కానివ్వండి, అక్కడ బోన్స్ అనేవి ఉండవు కాబట్టి నరాలకు కండరాలకు మనము రెగ్యులర్ మసాజ్ చేయడం వల్ల వాటిని ఇంప్రూవ్ చేసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో దీని గురించి మేము సపరేట్ గా ఒక ఆయిల్ ని తయారు చేయడం, దీన్ని చాలా అంటే మేము ఎన్నో రకాలైనటువంటి పురాతనమైన పుస్తకాలను, అతి పురాతనమైనటువంటి గ్రంథాల ద్వారా వీటిని తెలుసుకొని వాటి యొక్క కాంబినేషన్ తోటి ఆయిల్ తయారు చేయడం, దాన్ని మేము మామూలుగా మాకు వచ్చే రెగ్యులర్ పేషెంట్స్కి ఇవ్వడం, దాని యొక్క ప్రయోజనాన్ని తెలుసుకోవడం కూడా జరిగింది. ఎంతో మంది కూడా ఆర్డర్ చేసి కూడా చాలా మంది ఈ ఆయిల్ని తెప్పించుకోవడం కూడా జరుగుతుంది.
ఖచ్చితంగా దీనివల్ల మంచి ప్రయోజనం మాత్రం మీరు పొందుతారు. ఈ ఆయిల్ వచ్చేసి చాలా మంది అడుగుతుంటారు కాస్ట్ ఎంత ఉంటుంది, ఎలా తెప్పించుకోవాలి అని కూడా చాలా మంది అడుగుతుంటారు. అందరికీ కాల్స్ కలవక కూడా చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే నేను లంచ్ టైంలో కానివ్వండి, లేదంటే ఇలా వీడియో తీసే టైంలో కానివ్వండి, మొబైల్ అనేది నేను కొంచెం సైలెంట్లో పెట్టడం జరుగుతుంది. దానివల్ల చాలా మంది ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. బట్ అందరికీ ఒకేసారి తెలిస్తే బాగుంటుందనే ఉద్దేశం కొద్దే నేను వీడియోస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాను. సో ఈ ఆయిల్ కాస్ట్ వచ్చేసి పర్ మంత్ 2000 రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు ఒకేసారి కనుక 3 మంత్స్ పర్చేస్ చేసిన వాళ్ళకి 4th month ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే 4 మంత్స్ కి 6000 రూపీస్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఒకేసారి 4 మంత్స్ ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళకి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ని కూడా మేము అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో వన్ ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళకి క్యాష్ ఆన్ డెలివరీ లేదా సార్ అంటే ఇవ్వలేము. ఎందుకు అని అంటే క్యాష్ ఆన్ డెలివరీలో ఛార్జెస్ వచ్చేది చాలా అధికంగా ఉంటాయి. వారి యొక్క ప్లేస్ డిస్టెన్స్ బట్టి సుమారుగా 350 నుంచి 450, 500 రూపాయల దాకా వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. కాబట్టి మేము అంత దూరానికి అంత తక్కువ రేటుకు మాకు కూడా వర్కౌట్ కాదు. కాబట్టి కేవలం ఒక 1 మంత్ కోర్స్ అయితే మేము క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వలేకపోతున్నాము. బట్ ఒకేసారి కనుక మీరు 4 మంత్స్ కోర్స్ తీసుకున్నట్లయితే 6000 రూపీస్ నేను క్యాష్ ఆన్ డెలివరీ మీ వద్దకే పంపించడం జరుగుతుంది. మీరు అమౌంట్ పే చేసి మెడిసిన్ తీసుకొని నాకు ఫోన్ చేసినట్లయితే అది ఎలా వాడాలి ఏంటి అనేది కూడా మేము క్లియర్గా చెప్తాం. ఎందుకంటే వాడే విధానం కూడా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? ఏదో ఆయిల్ రుద్దుకోవడం వల్ల, మసాజ్ చేసుకోవడం వల్ల పూర్తి మీకు ప్రయోజనం అనేది కలగదు. దాన్ని వాడే విధానం, దాన్ని ఎలా ఉపయోగించాలి అనే దాన్ని కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆ విధంగా ఎక్కడ ప్రెస్ చేయాలి, ఎలా వాడాలి, ఎక్కడ నొక్కితే ఇంప్రూవ్మెంట్ వస్తుంది అనేది కనుక మనం కరెక్ట్గా తెలుసుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాన్ని మనం పొందుతారు. అందరూ క్యాషువల్గా ఏదో రాస్తే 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 అయిపోతుంది కావచ్చు అని అనుకుంటారు, కానీ దానికి ఒక పద్ధతి ప్రకారమే యూజ్ చేయడం వల్ల ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ అనేది పొందవచ్చు. సో మీరు కనుక మీ అంగ పరిమాణం చిన్నగా ఉంది పెంచుకోవాలని, అండ్ వన్ మోర్ థింగ్, నేను ఇంకో విషయం చాలా మందికి చెప్పాలి అనుకుంటున్నాను. చాలా మంది నన్ను అడుగుతుంటారు, అంగం చిన్నగా ఉన్నప్పుడు సార్ నాది అంత ఉంది ఇంత ఉంది అని భయపడుతుంటారు. అంగం ముడుచుకొని ఉన్నప్పుడు హాఫ్ ఇంచ్ ఉండనివ్వండి, 1 ఇంచ్ ఉండనివ్వండి, ఎంత అని ఉండనివ్వండి, దాని గురించి మేము పట్టించుకోము, మేము అడగము ఎవరిని కూడా. అంగము ఎరెక్టైల్ అంటే గట్టిపడ్డ సమయంలో ఎంత ఉంది అన్నది మాత్రమే ఇంపార్టెంట్గా మేము తీసుకుంటాం. ఎందుకంటే అంగం ఒక్కొక్కసారి హాఫ్ ఇంచ్ ఉండొచ్చు, 1 ఇంచ్ ఉన్న ఎరెక్షన్ టైంలో 5 to 6 inches వరకు కూడా ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి దాన్ని కాకుండా మీరు అంగము గట్టి పడ్డప్పుడు చూసుకోవాలి, అంగం ముడుచుకున్నప్పుడు దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఓకేనా? మీకు కనుక ఈ ఆయిల్ తెప్పించుకోవాలి అనుకుంటే వెంటనే పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా మీరు కాల్ చేసి నేరుగా వచ్చి మమ్మల్ని కలిసి ఈ మెడిసిన్ పొందవచ్చు. మీరు ఒకవేళ రాలేని పరిస్థితులు ఉంటే చెప్పే కదా, మీ వద్దకే నేను క్యాష్ ఆన్ డెలివరీ ద్వారా కూడా నేను ఈ ఆయిల్ని పంపించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఒకవేళ మా ఫోన్ కనుక కలవనట్లయితే మీరు మీ యొక్క Address డీటెయిల్స్ అన్ని కూడా పెట్టి నాకు క్యాష్ ఆన్ డెలివరీ కావాలి అని అంటే దాన్ని బట్టి మేము మీ Address కి క్యాష్ ఆన్ డెలివరీ కూడా పంపిస్తాము. మా ఫోన్ కలవని వాళ్ళు వాట్సాప్ ద్వారా మీ Address ని తెలియజేయండి, పూర్తి Address ని పిన్ కోడ్ సహా పంపించండి. అండ్ కొన్ని కొన్ని పల్లెటూర్లలో క్యాష్ ఆన్ డెలివరీ వాళ్ళు ఇవ్వడం లేదు, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మెయిన్ సిటీస్లలో పెద్ద పెద్ద సిటీస్, మండలాలు ఇలాంటి వాటికి మాత్రమే క్యాష్ ఆన్ డెలివరీ, పెద్ద బ్రాంచెస్ దగ్గరికి మాత్రమే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్స్ ఇస్తున్నారు వాళ్ళు. చిన్న చిన్న పల్లెటూర్లలో మాత్రం వాళ్ళు ఇవ్వలేరు. ఒకవేళ మీరు మీ చుట్టుపక్కల, మీరు పల్లెటూరులో ఉన్నట్లయితే మీ చుట్టుపక్కల ఉన్న ఏదైనా సిటీకి వెళ్ళి మీరు తెచ్చుకోగలమని అనుకుంటే ఆ సిటీ యొక్క పిన్ కోడ్ నెంబర్ని మాకు పంపించండి. దాన్ని మేము తెలుసుకొని క్యాష్ ఆన్ డెలివరీ ఉంటే కనుక మేము తప్పకుండా పంపించమని జరుగుతుంది. ఓకే, దీనిలో ఎలాంటి చీటింగ్ కానీ ఫ్రాడ్ కానీ లేదన్న విషయం మీకు కూడా తెలుసు. NAATU VYDHYAM channel చాలా రోజుల నుంచి ఎంతో నమ్మకంగా మేము ముందుకు రావడం జరుగుతుంది. ప్రతి దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ప్రతి దానికి మా Address, డీటెయిల్స్ అన్ని కూడా మీకు క్లియర్గా అందించడం అనేది జరుగుతుంది. ఎంతో మంది మమ్మల్ని నేరుగా వచ్చి కలిసి సంప్రదించి మెడిసిన్స్ కూడా పొందుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.